హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు పార్టీలు బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు కలయికే అయినప్పటికీ కూడా ప్రజలకందరికీ కూడా పరిపాలన అందిస్తూ ఉండేది తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్. ఆయన కనసనల్లోనే ప్రభుత్వ పాలన అంతా కూడా నడుస్తూ ఉంది. వాళ్ళు సపోర్ట్ చేస్తుండొచ్చు, జనసేన కానీ బీజేపీ కానీ సపోర్ట్ చేసినప్పటికీ కూడా ప్రభుత్వంలో భాగస్వాములు అయినప్పటికీ కూడా పరిపాలన అంతా కూడా కీలకమైన వ్యక్తులు ఈ ఇద్దరి చేతుల్లో నడుస్తూ ఉంది. కాకపోతే దాదాపుగా సంవత్సరం అయిపోయింది తెలుగుదేశం అంటే కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి, ఇంకా కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి కేడర్లో అసహనం అనేది ఇంకా కూడా పోలేదు. ఎందుకంటే మనము జెండా పట్టుకుని వైసీపీ నేతల్ని ఎదిరించి, అంటే అప్పట్లో ప్రతిపక్షం అంటే ఎన్నో పార్టీలు ఉంటాయి, సిపిఎం, సిపిఐ అని లేదంటే బీజేపీ అని అప్పట్లో రకరకాల ఎన్నో పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఒక పార్టీని ఎదిరించి నిలబడింది ఎవరురా అంటే వైసీపీ పార్టీని ఎదిరించి నిలబడింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. మరి అలాంటి కార్యకర్తలు ఇవాళ చాలా బాధపడిపోతున్నారు, మదన పడిపోతున్నారు, రగిలిపోతున్నారు. మీరన్నారు ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి అలాంటి అంటే ముందు చంద్రబాబు కాదు, ఇప్పుడు టూ పాయింట్ ఓ చంద్రబాబు మీరు మీరే చూస్తారు, చట్టానంతా మీ చేతుల్లోకి అప్పగిస్తాను అని కూడా చెప్పడం జరిగింది. అట్లా ఎన్నో అంటే ఇప్పుడు మీరేమంటున్నారు, చట్ట ప్రకారం వాళ్ళని శిక్షించాలి, చట్టం ముందులు వాళ్ళని దోషులుగా నిలబెట్టాలి, చట్టం మీ చేతుల్లోకి ఇస్తే మళ్ళా అల్లర్లు ప్రా అల్లర్లు జరుగుతాయి, దాని తర్వాత ఘర్షణలు జరుగుతాయి, మీ కుటుంబాలు వీధిన పడతారు, వాళ్ళ కుటుంబాలు నష్టపోతారు. అలా లేకుండా ఎవరైతే గతంలో అధికారాన్ని అడ్డు పెట్టుకుని తెలుగుదేశం పార్టీ నేతల్ని ఇబ్బందులకు గురి చేశారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటానంటూ కూడా మీరు చెప్పారు. కొన్ని జరుగుతూ ఉన్నాయి, కానీ అది గ్రౌండ్ లెవెల్లో అలా జరగడం లేదు. గ్రౌండ్ లెవెల్లో ఏమంటున్నారు, మీరు వెన్ను వెన్నెముక లేనటువంటి పార్టీ మీది, లేదంటే రకరకాల కామెంట్స్ అంటే పచ్చి బూతులు మాట్లాడుకుంటున్నారు. అధికారం మీ చేతుల్లోకి వచ్చింది, తెలుగుదేశం పార్టీ మీ అంటే మీ ప్రభుత్వం ఉంది, మరి ఎందుకు మీరు చర్యలు తీసుకోలేకుండా పోతున్నారు? ఇప్పుడు కూడా మా హవానే కొనసాగుతూ ఉంది, మా పార్టీలో ఉన్నటువంటి కొంత కొంతమంది వ్యక్తులే మీ పార్టీలోకి చేరి మమ్మల్ని అందరినీ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లా రకరకాలుగా కూడా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. చాలా ప్రాంతాల్లో వాస్తవంగా చెప్పాలంటే అలాంటి పరిస్థితులే కొన్ని నియోజకవర్గాల్లో నడుస్తూ ఉన్నాయి. అధికారంలో కొన్ అధికారంలో మీరు అంటే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పటికీ కూడా పనులన్నీ కూడా మిగిలిన పార్టీలో ఉన్న నేతలకే జరుగుతున్నాయి. అది వాస్తవం కూడా చాలా ప్రాంతాల్లో.
ఇదే విషయాన్ని మొన్న ఈ మధ్య కూడా ఏబిఎన్ చైర్మన్ గారు ఆయన కూడా కొన్ని వ్యాఖ్యలు చేశాడు, కొన్ని వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. అయితే ఈ మధ్య ఒక సోషల్ మీడియాలో నేను చూశాను, ఒక పోస్ట్ ఒకటి వచ్చింది, నేను చాలా క్లారిటీగా చూశాను. ఆ కొన్ని విషయాలు మీకు నేను చదువుతాను, మీరు చూడండి. పిరికితం అనే పిరికితనం అనేది తెలుగుదేశం పార్టీ డిఎన్ఏలోనే ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటాలు చేయడానికి భయం, అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో లాలూచి అని ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వీకెండ్ కామెంట్లో వేమూరి రాధాకృష్ణ గారు చేసిన వ్యాఖ్యలు రగడ కొనసాగుతుంది అని పెట్టారు. అయితే ఎన్టీఆర్ కూడా పిరికితనం ప్రదర్శించేవారనే వ్యాఖ్యలపై చాలామంది అభ్యంతరం వ్యక్తం చేశారు. రాధాకృష్ణ గారికి గట్టిగానే కౌంటర్స్ ఇచ్చేవాళ్ళంట అప్పట్లో. ఎన్టీఆర్ ఎప్పుడూ అఫెన్సివ్ పాలిటిక్సే చేశారని, నాడు కాంగ్రెస్ పార్టీ విరుచుకుపడేవారిని కాంగ్రెస్ పార్టీపై విరుచుకుపడేవారిని గుర్తు చేస్తున్నారు. చంద్రబాబు చేతుల్లోకి వచ్చాక మాత్రం పార్టీ వైఖరి కాస్త డిఫెన్స్లో డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఈ విషయంలో నేను కూడా ఏకీభవిస్తున్నాను. స్వతహాగా చంద్రబాబు కాస్త నెమ్మదస్తుడు, ఆచితూచి అడుగులేస్తుంటారు, వ్యూహాలు రచించడంలో దిట్ట, కానీ ఆవేశపూరిత రాజకీయాలకు దూరంగా ఉంటారు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా దూకుడు రాజకీయం చంద్రబాబుకు చేతకాదు. బోల్డ్ డెసిషన్స్ తీసుకుని తాడోపోడో తేల్చుకుందామనే టైప్ కాదు. కీలకమైన సందర్భాల్లో కూడా చంద్రబాబు కూల్గానే ఉంటారు. ఈ విషయంలోనే చాలామంది నేతలు చంద్రబాబుతో విభేదిస్తూ ఉంటారట. గత ఐదేళ్లలో జగన్ అఫెన్సివ్ గేమ్ ఆడారు. ఆ సమయంలో టీడీపీ కేడర్ సఫర్ అయ్యింది. తాము అధికారంలోకి వస్తే ఈసారి సత్తా చాటాలని కేడర్ బాగా గట్టిగా కోరుకుంది. అయితే చంద్రబాబు మాత్రం కేడర్ను కూల్ కూల్గా అంటూ చల్లార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కేడర్కు అస్సలు నచ్చట్లేదు. అందుకే వైసీపీ కంటే ఎక్కువగా సొంత పార్టీ కేడరే చంద్రబాబు ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారంట. వైసీపీ మాత్రం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారని గగ్గోలు పెడుతుంది. టీడీపీ కేడర్ మాత్రం చేతికి అందినా కూడా వదిలేస్తున్నారని మండిపడుతుంది. చంద్రబాబు మాత్రం వాళ్ళు జైల్లో వేశారని నన్ను కూడా జైల్లో వేయమంటారా, అలాంటిది నాకు చేతకాదని కరాఖండిగా చెప్పేస్తున్నారంట. ఆయన చట్టానికి లోబడి పనిచేయాలని అనుకుంటూ ఉండొచ్చు, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రస్తుత రాజకీయాల్లో ఇలాంటివి పనికిరావనేది టీడీపీ కేడర్ మాట. ఇలాంటివి చూసినప్పుడే చంద్రబాబుది పిరికితనం అని చెప్తుంటారని అనేస్తున్నారు. ఎన్టీఆర్ హయాంలో పిరికితనం ఉండేదో లేదో తెలియదు, కానీ చంద్రబాబు హయాంలో మాత్రం కొదవే లేదని అంటున్నారనేది ప్రధానంగా ఇందులో అంశం. అయితే వాస్తవంగా అయితే ఇలాంటి పరిస్థితే నియోజకవర్గాల్లో ఉంది. చాలామంది సఫర్ అవుతున్నారు. అంటే ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి ఆయన అధినేతగా, పార్టీ అధినేతగా ఆయన తీసుకున్న నిర్ణయాలను, అభివృద్ధిని, రాష్ట్ర అభివృద్ధిని ఎవరు తప్పుపట్టరు. కానీ కానీ గ్రౌండ్ లెవెల్లో ఈ రకంగా అంటే కార్యకర్తలకు సంబంధించి అసహనం రావడం, లోకల్గా ఉండేటటువంటి ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు పట్టించుకోకుండా పోవడం, ఇలాంటిది కొన్ని ప్రాంతాల్లో మాత్రం జరుగుతుంది. ఎందుకంటే ఇతర పార్టీలో నుంచి వచ్చిన వాళ్ళని గౌరవించవచ్చు, తప్పేం లేదు. కానీ కానీ పార్టీ అంటే పార్టీ విధి విధానాలు నచ్చి మేము వచ్చాము, లేదంటే ముఖ్యమంత్రి పాలన చూసి మేము వచ్చాము అని అనేది కొంతమంది కొన్ని చోట్ల మాత్రం దొంగ మాటలు చెప్పి పార్టీలోకి చేరి దాని తర్వాత అప్పట్లో గతంలో చేసినటువంటి మైనింగు, ఇసుక అలాంటి ఇట్లాంటివన్నీ కూడా ఇంకా కూడా కొనసాగించుకుంటున్నారు అనేది ప్రస్తుత తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతలు వాళ్ళు బాధపడిపోతున్నారు. కనీసం ఒక ఎంఆర్ఓ ఆఫీస్లోనో, లేదంటే ఒక ఎంపీడీఓ ఆఫీస్లోనో, లేదంటే ఒక కలెక్టర్ ఆఫీస్లోనో, లేదంటే ఒక జాయింట్ కలెక్టర్ ఆఫీస్లో ఎక్కడా పోయి మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఎందుకంటే ఆ మధ్య కాలంలో కూడా ఎలక్షన్స్ ముందు ప్రస్తుత మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడుతూ కూడా మీరు ఏ కార్యాలయానికి వెళ్ళినా రేపు వచ్చేది మన తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఏ కార్యాలయానికి వెళ్ళినా సైకిల్ ఎంబ్లం అంటే స్టిక్కర్ పెట్టుకొని మీరు వెళ్ళండి, మీ పనులన్నీ చక్కగా అయిపోతాయి అని అని అన్నారు అని ఒకనొక సందర్భంలో కూడా ఆయన చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ఇప్పుడు చాలామంది కూడా చెప్తున్నారు. సైకిల్ కాదు, పసుపు సొక్కా వేసుకొని పోయినా పక్కా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నేను ఇన్నేళ్ల నుంచి పార్టీలో ఉన్నాను అని పోయి మొరపెట్టుకున్నా కూడా దిక్కులేనటువంటి పరిస్థితి. అదే వైసీపీకి సంబంధించినటువంటి ఎవరో ముఖ్య నేతలు వస్తే తాము ముందు తాము అడుగు ఉండంగానే, మేము నిలబడుకొని ఉండగానే వాళ్ళు కూర్చోబెట్టి వాళ్ళకు రాచ మర్యాదలు చేస్తున్నారు, వాళ్ళకు పనులు చేసి పెడుతున్నారు అనేది ప్రధానంగా కొన్ని ఇలాంటి సిచ్యువేషన్స్ కొన్ని ప్రాంతాల్లో జరుగుతున్నాయి. సో మొత్తం మీద గ్రౌండ్ లెవెల్లో ఎందుకంటే ఇప్పటికే రెండు మూడు పర్యాయాలు అంటే ఎందుకంటే గత రెండు వేల పంతొమ్మిదికి ముందు అప్పుడు రెండు వేల పద్నాలుగులో మంచి మెజారిటీతో ముఖ్యమంత్రి గారికి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు. రాష్ట్రం విభజన జరిగింది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పరిపాలన అంతా కూడా ఇక్కడికి తీసుకొని వచ్చి రెండు వేల పద్నాలుగులో ఆయన చెట్ల కింద కూర్చొని అయినా సరే మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకున్నామంటూ కూడా ఆయన డెవలప్మెంట్ చేసుకుంటూ కూడా ఒక్కొక్క మెట్టు పెంచుకుంటూ కూడా రావడం జరిగింది. కానీ అదే ఊపుతో రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్కి ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ సిద్ధం అవడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల అప్పుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ దూరం అవ్వడం, బీజేపీ దూరం అవ్వడం, తెలుగుదేశం పార్టీ కాస్త ఇబ్బంది అయినప్పటికీ కూడా ఆ ఐదు సంవత్సరాల పాటు కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు కూడా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, రాష్ట్రం అనేది అమరావతిలో ఏర్పాటు చేస్తామని ఒక ప్రకటన చేయడం, భూసేకరణ భూ సమీకరణ ఇవన్నీ చేయడం, రాష్ట్రం ఈయనతోనే అంటే ముఖ్యమంత్రి చంద్రబాబుతోనే అభివృద్ధి చెందుతుంది, ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు అనే ఒక నినాదంతో ఆ సందర్భంగా ఎన్నికలకు పోవడం జరిగింది. కానీ ఊహించిన షాక్ తగిలి అప్పుడు వైసీపీ అధికారంలోకి వచ్చింది. దాని తర్వాత ఐదు సంవత్సరాలు మనం చూసాం, మొత్తం రాష్ట్రాన్ని అంటే ఎక్కడ కూడా అమరావతి పునర్నిర్మాణం, అమరావతి నిర్మాణం ఆపేశారు. మూడు రాజధానులని ఇట్లా రకరకాలుగా వాళ్ళు ఒక కొన్ని నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళడం జరిగింది. అలాంటి అలాంటి కార్యక్రమాలు చేశారు. సో ఇలా రాష్ట్రం దెబ్బతింటున్న ఉద్దేశంతో కక్షపూరిత రాజకీయాలు కొనసాగించారు అనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళా మూడు పార్టీలు జనసేన అధినేత దగ్గరవడం, దాని తర్వాత అంతకు ముందే అప్పుడు చంద్రబాబును అరెస్టు చేయడం, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. సరే, ఎన్ని కారణాలు ఉన్నా కూడా సరే రెండు వేల ఇరవై నాలుగులో మూడు పార్టీలు ఒకటైనాయి. జనసేన బలంగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. దాని ద్వారా కార్యకర్తలు కూడా కసిగా ఉన్నారు. అదే సందర్భంలో ప్రతి పబ్లిక్ మీటింగ్లో కూడా అప్పుడు చంద్రబాబు గారు మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లో కూడా ముందు ఉన్న చంద్రబాబు కాదు, నేను సహనం, అదేవిధంగానే న్యాయం, ఇటు ధర్మం అంటూ కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా చేతులు కట్టేసి పెట్టేశాను. కానీ ఈసారి అధికారంలోకి వస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు మీ రుణం నేను తీర్చుకుంటాను మీ అని అంటూ కూడా ఆయన కూడా చాలా సందర్భాలు మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ అసహనం అనేది మాత్రం ప్రజల్లో, అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పరిపాలన పరంగా ఎవరూ తప్పుపట్టట్లేదు. పరిపాలన పరంగా ప్రజలు కానీ నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఎవరూ ఏం తప్పు పట్టట్లేదు. ఓకే, రాష్ట్రం పునర్నిర్మాణం జరుగుతుంది, సంక్షేమ పథకాలు అందుతున్నాయి, సరే ఓకే, సూపర్ సిక్స్లో భాగంగా ఒకటి రెండు కొనసాగించుకుంటున్నారు, ఒకటి ఒకటి వస్తున్నాయి. బట్ కార్యకర్తలకు సంబంధించి తృప్తి లేదనేది ప్రధానంగా కార్యకర్తలు తృప్తిగా సంతోషంగా లేరు. చాలా ప్రాంతాల్లో గ్రౌండ్ లెవెల్లో ఇప్పటికీ కూడా కాంగ్రెస్ అదే వైసీపీకి సంబంధించిన వాళ్ళ హవానే నడుస్తూ ఉందనేది ప్రధానంగా ఒక పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తుంది. వాస్తవ పరిస్థితుల్లో కొన్ని అలాంటివి కొనసాగుతున్నాయి. సో ఇవన్నీ కూడా సరిదిద్ది పెట్టుకోగలిగితే గాన, ఎందుకంటే అధినేతకు వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు చాలా ప్రాంతాల్లో, అలాంటివన్నిటి కూడా దృష్టి పెడితే గాన పార్టీ మీరు ఇచ్చిన వాగ్దానం కావచ్చు, పార్టీ పరంగా గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి పార్టీ మోసుకొని భుజాలపైన పెట్టుకొని వస్తున్న కార్యకర్తలు సంతృప్తి చెందుతారు. వైసీపీ కార్యకర్తలు చొక్కాలు ఎగరేసి తిరుగుతున్నారు, మాకు అదే అసంతృప్తి. అటని చెప్పి వాళ్ళ మీద దాడి చేయమనో లేదంటే వాళ్ళని కొట్టమనో లేదంటే ఇంకోటి ఇంకోటి కదా వాళ్ళు కూడా కోరుకునేది. కనీసం లెక్క చేయడం లేదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లెక్క చేయడం లేదు మమ్మల్ని. మా పనులు ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా మా పనులు అవడం లేదు, వాళ్ళ పనులే అవుతున్నాయి. వాళ్ళు బెదిరిస్తారు కాబట్టి వాళ్ళ పనులే అవుతున్నాయి. మేము కుయ్యమొరను అడుక్కుంటున్నాము, మా పని ఈ పని చేసి పెట్టండి, ఒక పట్టాదారు పాస్ పుస్తకానికో లేదంటే బదిలీలో లేదంటే ఏదో ఒకటి ఇలాంటివి మమ్మల్ని లెక్క చేయడం లేదనేది వీళ్ళ తపన. దానికి తెలుగుదేశం పార్టీ అధినేత ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారు, ఎట్లా దాన్ని సరిదిద్దుతారో మనం వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.